ఆయన బాధ్యతగా నేను తెలుసు అడుగుతున్నాను అంతేకాకుండా బస్సు సౌకర్యాలన్నీ గ్రామాలకు పోయే విధంగా మీరు ఒకసారి మళ్ళీ తాగునీటి సమస్య కొంచెం స్టార్ట్ అయిందన్న అదే విధంగా కొంచెం సాగునీరు వల్ల ఏంటంటే భూగర్భజాల అలగ్ పోయాయి కొందరు అది కరెంటు సమస్య అంటున్నారు కరెంటు సమస్య కాదు అది భూగర్భ జల అలగండిపోయాయి భూగర్భాలిపోయిన వల్ల దాని గురించి రత్న ఆలోచనలు ఇవ్వమన్న మంత్రి గారు కూడా మీరు వచ్చినప్పుడు ఆ ఐదో తారీఖు ఆరో తారీఖు వచ్చారు మీరు వచ్చి అందులో మా రైతు వేదికలో మాట్లాడారు కాబట్టి దాని గురించి కూడా మీరు ఒక్కసారి అది దృష్టి పెట్టుకోవాలన్నా పిట్టలగూడెం అనేది ఇరవై ఆరు ఒకే తెలుగు చెందినటువంటి వాళ్ళు ఆ పిట్టలగూడెం ఒక్కసారి మీరు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ పిట్టలగూడెం సమస్య కూడా పరిష్కారం చేయాలని కోరుకుంటున్నానన్నా అదే విధంగా ప్రభుత్వ అధికారులన్నా కొంచెం గతంలో మాదిరిగా అలసత్వం నిర్లక్ష్యం ఉందన్నా సకాలంలో ప్రభుత్వాధికారులు రావడం లేదు దాంతో వాళ్లకు వాళ్ళ జీతం ఏం కాదు కానీ మీకు గలమనాకరన్నా మీరు కాబట్టి మీరు కొంచెం ప్రభుత్వాధికారులు సకాలంలో వచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క పనులు చేసుకునే విధంగా కొంచెం మీరు సడన్ గా వచ్చినా పర్లేదు మీ మండల స్థాయిలో ప్రభు ప్రజాప్రతినిధులు సడన్ గా విజిట్ చేసినా పర్లేదు మేము మాత్రం ప్రతి వార్తను రాయడానికి ముందున్నాం ముందుంటాం నాకు వెయ్యనుగుల బలం వచ్చింది మీ సమావేశంతో ప్రతి సమస్యను కూడా ఆ మండలాల వారిగా మీరు ఆ యొక్క అధికారులతోటి గాని ఆ యొక్క ప్రజాప్రతినిధులు మీ యొక్క కార్యకర్తల నాయకులు అందరూ వారితో చర్చించి వీలంతా త్వరగా పరిష్కారం చేయాలని కోరుకుంటూ రాజపేట మండలానికి ఒక చరిత్ర ఉంది గడికోట ఆ గడికోట చారిత్రాత్మకంగా ఉంది అది కొంచెం దాన్ని డెవలప్ చేసుకుంటూ అది ఆ యొక్క చారిత్రాత్మక కోటకు పర్యాటక కేంద్రంగా అందులో ఆల్రెడీ కొంత దానికి దేవాలయ పర్యాటక శాఖ వారికి ఇచ్చినట్టు తెలిసింది కొంచెం దాన్ని పర్యాటకంగా తీసుకుంటే యాదగిరి గుట్టకు దగ్గర ఉంది కాబట్టి అది చేయాలని కోరుకుంటూ మండలంలో గొలుసుకట్టు చెరువులు ఉన్నాయన్న గొలుసుకట్టు చెరువులతోటి మీరు అంత ఉంటుంది తపాసుపల్లి అనేది చెప్పుకుంటూ చాలా మంది ఓట్లను ఓట్లు వేయించుకున్నారు కానీ తపాసుపల్లి గురించి మర్చిపోయారు ఎందుకంటే మాకు ఉంటుంది మా మండలానికి ఆ పైన ఉన్నటువంటి తపాస్ ద్వారా కానీ ఇది మీకు మీరు దాని యొక్క పరిస్థితులను ఎక్కడైనా కాలువల కోరుకుంటూ అదేవిధంగా కొత్త గ్రామ పంచాయతీలు ఉన్నాయి పంచాయతీలకు రేషన్ షాప్లు మజ్జురి కాలేదు వాళ్ళు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల రేషన్ షాప్ తీసుకురావడానికి బట్టి ఆ యొక్క రేషన్ షాపులు ఆ రేషన్ షాప్ వచ్చేసి కొత్త మొల్లగూడెం బసంతపురం పాతదే కాలో పలికి అక్కడ బసంతపురం కూడా ఒకటి రేషన్ షాపులు తీసుకురావాలని కోరుకుంటూ చాలా అయినా మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను పల్లి కుర్రారము బేగంపేట ఇంకా మిగతా అనే లో లెవెల్ హై లెవెల్ బ్రిడ్జులన్నీ కంప్లీట్ చేయాలి ఎందుకంటే ముందస్తుగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ మీరు కొంచెం బ్రిడ్జ్లు మిగతా కూడా కొన్ని మల్లగూడెం మరియు రాజాపేట నుంచి సింగారం కంప్లీట్ కాలేదు మిగతా లింక్ రోడ్స్ అన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటూ అదేవిధంగా జనరల్ బాడీ మీటింగ్లకు అన్న మీరు తప్పకుండా రావాలి మూడు నెలల తొంభై రోజులకు ఒకసారి జరిగే జనరల్ బాడీ మీటింగ్ లో అన్ని శాఖల అధికారులు వస్తారు మీరు వస్తే భయము గౌరవము సమస్యలు పరిష్కారం అవుతాయి కాబట్టి దయచేసి మీరు జనరల్ బాడీ మీటింగ్లకు అటెండ్ అయ్యి ప్రతి వారానికి ఒకటి మండల పరిషత్ కార్యాలయంలో మీరు ఏ మీ ప్రజాప్రతినిధుల ద్వారా గాని మీ ద్వారా గాని సమస్యలు అడిగి తెలుసుకొని పరిష్కారం అయ్యే విధంగా చూడాలి ఆరు గ్యారంటీ పథకాలన్నీ ఆరు గ్యారంటీ పథకాలన్నీ అందరికీ అరుగులా అందేలా మీ యొక్క నాయకులు కార్యకర్తలందరికీ ఒక సూచన ఇవ్వాలని చెప్తున్నా ఆల్రెడీ ఇస్తున్నారు మా కూడా చురుగ్గా పాల్గొంటూ ఎప్పటికప్పుడు మీలాగానే మా మహంధర కూడా ఉంటున్నాడు కాబట్టి ప్రభుత్వ కాలేజీ లేదన్నా ప్రభుత్వ కాలేజీ రాజపేట మండలంలో ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుందని నా యొక్క ఆలోచన మంచి క్వశ్చన్ ముందుగా సాగునీరు కోసం అడిగిన కాబట్టి గతంలో తపాసు పెళ్లి అనేది కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు గతంలో ఉన్నటువంటి ప్రజాపాలకులు ఆ తలాపునే తపాసు పెళ్లి గురవరం వరకు కూడా నీళ్ళు వచ్చే చరిత్ర ఉండే ఇప్పుడు కూడా గురవరం నీళ్ళు రావడానికి గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ మనమే చర్చించినాం తపాసు పెళ్లి రెడీ ఉండి మన కాంగ్రెస్ ఎట్టిన ప్రాజెక్టు ఇక్కడ జనగా నుంచి దానికి నీళ్ళు వస్తాయి కాబట్టి అది ఉదాహరణ నడిగినాం తప్పకుండా తపాసు పనుల నుంచి మండలానికి నా వంతుగా ప్రయత్నం సాగుతుంది మంత్రి కూడా ఒప్పుకోవడం జరిగింది కురారం అయితే ఈజీగా కాలు పెడితే పారే విధంగా గతంలో కురారం కూడా వచ్చినాయి రాజాపేట మండలానికి తపాసు పనులు నీళ్ళు తీసుకొస్తా అని చెప్పి మీకు మాటిస్తూ దాంతో పాటు గండమల్లను కూడా పునరుద్ధరించాలి ఆ గంధమల్ల టీఎంసీలు పెంచి ఆ ప్రాంతంలో అల్సర్ చేశారు వన్ టీఎంసీ చేసి అక్కడ భూమిని పోకుండా దాని ఒక మిని చెక్డా మిరి బాజెక్ట్ గా చేసి అక్కడి నుంచి చెరువులు నింపుకుంటే ఆ గంధంబరం నుంచి ఎనిమిది మంగళవారం సస్యశ్యామలు పెట్టారు కాబట్టి దాన్ని కూడా గౌరవ ఆరంభ మంత్రితో మన అక్కడ ఇరిగేషన్ మంత్రితోటి చర్చించడం జరిగింది ఆ రెండవ పుచ్చట న్యూవర్గంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రేషన్ షాప్లు కూడా నోటిఫికేషన్ ఇచ్చేది దాన్ని కూడా ఆటో వాటితో చర్చించడం ఎలక్షన్ కోర్టు లేకపోతే వాటికి ఇచ్చి వాటిని భర్తీ చేసే ఉండే ఎలక్షన్ కోర్ తర్వాత ఆ రీట రేషన్ అన్ని కూడా మళ్ళీ నోటిఫేషించి ఫిల్అప్ చేస్తా అని చెప్పి మాట ఇస్తున్నా ఇంకా టూరిజం శాఖ నుంచి ఆ గడికి ఒక చరిత్ర ఉంది కాబట్టి తప్పకుండా టూరిజం సహకరించి అవసరమైతే కొంత కూడా ఎండ నుంచి కూడా దాన్ని సహకరించే అవకాశాలున్నాయి కాబట్టి ఆ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఆ గడిలను కూడా అభివృద్ధి చేయడానికి నా వంతుగా మా బాధ్యత తీసుకుంటా దాని తదనంతరం గ్రామాలలో మీ ఏదైతే ఉందో ప్రజాపాలన పేరు మీద తల్లి సోనియా మిషన్ అభయసం ఆరు గ్యాలింటి ఇప్పటికీ ఐదు కంప్లీట్ చేసుకున్నాం ఎక్కడ కూడా రాజకీయాలు తావేయకుండా ఎక్కడ కూడా నేనా అనకుండా మా పార్టీ మీ పార్టీ అనకుండా లబ్ధిదారులకే నేరుగా పోయే విధంగా కార్యాచరణ చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి కూడా ఆలయ నిజవర్గానికి మూడు వేల ఐదు వంద కేటాయించుడు ఇల్లు లేని పేదలకే మొదటి దిశగా ఇల్లు ఇస్తాం అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమైనా మొదటగా పేద ప్రజలకు అందే విధంగా చూస్తాం కాబట్టి రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇంద్రం మైల్ కాని ఇప్పటికే ఆలయ నిజవర్గంలో సుమారు నలభై ఎనిమిది వేల మందికి ఇలా రెండు రోజుల కలుగుతున్నాయి అక్కడ కాకపోతే రేషన్ కార్డు మ మ్యాచ్ కాకపోవడంతో ఆధార్ కార్డు మ్యాచ్ కాకపోతే కొన్ని సమస్యలు ఉన్నా ఎక్కడెక్కడ ఎండిఏలకు ఆధార్ అక్కడ ఇచ్చి వాటిని పరిష్కరిస్తున్నాం ఒక్కొక్కటిగా వాటిని కూడా పరిష్కరిస్తాం అదే కాకుండా పెద్దలు మన నా దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ అధికారుల మీద నిర్లక్ష్యం వహించద్దు గతంలో ప్రభుత్వాలు మీకు ఇరవై తారీఖు వరకు జీతాలు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి రోజు రెండో రోజే మీకు జీతాలు ఇస్తున్నాయి కాబట్టి జీతాలే కాదు ప్రజలకు బాధ్యతగా పనిచేయాల్సిన ధర్మం వాళ్ళకు ఉంది కాబట్టి ఎక్కడికక్కడ అధికారులను కూడా నేను గ్రామాలలో మొన్న చేసి పన్నెండు కోట్లతోటి ప్రతి మండలానికి కోటిన్నర రెండు కోట్లు ఇచ్చిన కాబట్టి ప్రతి సంబంధించి శాఖలందరూ కూడా పిలిచి మొదటగా ఎండకాలం వస్తుంది నీళ్ళ సమస్య ఎక్కడ కూడా నీళ్ళ సమస్య తలెత్తూ నీళ్ళ కోసం రెండు కోట్లు ఇచ్చిన ప్రతి గ్రామం ఎక్కడ కూడా పోవాల్సిన అవసరం లేదు నీళ్ల కోసం ఈ ప్రభుత్వం ఎక్కువ నిధులు కూడా వెచ్చిస్తుంది అదేవిధంగా గతం కంటే కూడా మనం కరెంట్ ఎక్కువ కలిగినాం పంతొమ్మిది గంటల నుంచి ఇరవై గంటల కరెంట్ ఇస్తున్నాం అది ఏకదాటిగా ఇవ్వడం తోటి గతంలో సంవత్సరం నుంచి మనకు వర్షాలు పడకపోవడం తోటి కొంత భూగర్భజాల లోపలిపోయాయి తప్ప గత ప్రభుత్వం కంటే కూడా కరెంట్ ఎక్కువనే ఇస్తున్నాం కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈడీలు కూడా మంచి కరెంట్ వస్తూ అక్కడ కొన్ని పోవడం తోటి ఆ మిషన్ పగిలిన నీళ్ళు కూడా సరిగా రాకపోవడం తోటి ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాం అన్ని గ్రామాలకు నీళ్ళ వస్తువు కూడా కల్పిస్తాం మీకు మాటిస్తూ మా రమేష్ అన్న మంచి కూర్చోలే నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి అడిగితే దానికి అన్ని కూడా సమానం చెప్పుకొని కొన్ని అయిన పనులు ఇంకా కావాల్సిన పనులు కూడా మీరు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకొని మళ్ళీ మూడు నెలల వరకు వంద రోజుల వరకు ఖచ్చితంగా అన్ని కూడా పురోగతిలో అభివృద్ధి దిశలో పూర్త విధంగా సాధిస్తా చెప్పి ఒక విషయం అన్న మాది రాజాపేట మండలం కుర్రారం గ్రామం మా కురారం గ్రామంలో ఇందులో నా స్వార్థం ఏంటంటే నా ఊరు కాబట్టి మా కుర్రం గ్రామంలో మా రాజారేట మండలంలో పెద్ద చెరువు మా కురారం గ్రామానికి ఉన్న చెరువు ఇంతకుముందు మీరు ఎలక్షన్ లో కూడా వచ్చారు ప్రచారానికి వచ్చినప్పుడు కురారం చెరువు గత పదిహేను పన్నెండు సంవత్సరాల క్రితం తెగిపోవడం జరిగింది తండిపడ్డది అప్పుడు కాంగ్రెస్ హాయాలనే తిరిగి మళ్ళీ దాన్ని పోల్చడం జరిగింది కాకపోతే నీరు ఉండడం లేదు